హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు?
పెరుగు పచ్చడి.
బాగున్నారా? మేమైతే ఇవాళ పోటీ పెట్టుకోబోతున్నాము. అదేం పోటీయో తెలుసా? ఫుడ్ పోటీ. అది కూడా ఎన్ని ఐటమ్సో తెలుసా? Ten items friends. ఈ టెన్ ఐటమ్స్ అయితే మా ముగ్గురికి ఫ్రెండ్స్. పోటీలో ఎవరైతే ఫస్ట్ గెలుస్తారో వాళ్ళకి సర్ప్రైజ్. ఇప్పుడైతే మాకు ఆకులు పెట్టేశారు. తర్వాత ఇప్పుడు ఐటమ్స్ పెడతారు.
నా ఫోటో తీయదు.
ఈడు ఆకు తీస్తుంది.
మాకైతే అన్నీ ఈక్వల్గా పెట్టేశారు. ఇప్పుడైతే మేము స్టార్ట్ చేయబోతున్నాం. వాడేందో ఉయ్యారు పోతున్నాడు.
Ready, one two three go. First తిన్న వాళ్ళకే సర్ప్రైజ్.
जल्दी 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 खाना।
అన్నీ క్లీన్ అయిపోవాలి, ఏముండకూడదు. ఆకు మొత్తం క్లీన్ అయిపోవాలి.
हम्म
కింద పడ్డా కూడా వాళ్ళు డిస్క్వాలిఫై, ఓడిపోయినట్టే.
హామర్ది పడుతుంది.
వాడు నీకన్నా ఫాస్ట్గా తింటున్నాడు, వాడు తిండని చెప్పావు.
పచ్చడి ఒట్టిది ఎలా తినాలి?
అన్నంలో కలుపుకొని తినండి. బో ఎంత బాగా అడి
हम्म
పచ్చడి ఒట్టిది ఎట్లా తినాలి అంట, అన్నంలో కలుపుకొని తినాలి.
हम्म
నీకు మీ అమ్మ హెల్ప్ చేస్తుంది.
ఇది వేసేటప్పుడే పక్కకు పోతుంది అన్నం. అక్కడ చినుగుంది ఆకు, అది చినుగు.
హమి ఆమర్ అప్పుడే బొబ్బట్టుకొచ్చేసాడు.
ఖా ఖానా జల్దీ ఖా.
కానీ కానీ
రే ఏ खामा खाना खालना फर्स्टे।
మీ అమ్మ నీ అన్నం దొంగ చాటుగా తీసేస్తుంది.
ఏడు నుంచి खाना खाना लास्ट में बొబ్బట్టు खाना। हम्म खाने खाना।
ఓ అప్పుడే ఆమరి అయిపోయినాయి. త్రీ ఫైవ్లో త్రీ అయిపోయినాయి. రిషి త్రీ అయిపోయినాయి వాడి.
నాయ కూడా
త్రీ ఉన్నాయి వాడి, అయిపోయినాయి త్రీ.
हमीद अभी चावे।
ఓయ్ గొంతుకు అడ్డం పడిద్ది, ముందు నవ్వులు
हम्म चावे चाप को खा।
నవ్వులు నవ్వులు ఫస్ట్ తినేసి తర్వాత.
जल्दी जल्दी फास्ट फास्ट चावे रखना को मुंह में चाब अभी।
రిషి తెలివిగా తింటుంది, నోట్లో పెట్టుకొని నవిలి మింగుతుంది.
हम्म
ఫాస్ట్గా తినొచ్చు అప్పుడు అట్లా తింటేనే. వీడన్నీ ఎందుకు ఒకటొకటి తిను అన్నీ గలేస్తా ఉన్నాడు వీడు. రిషి తెలివిగా నీట్గా అసలు ఎట్లా లాగుతుందో, వీళ్ళేమో అంతా పరుచుకుంటా ఉన్నారు.
हम्म
లాస్ట్లో అంతా లాగడం ఎందుకు, ముందే లాగేస్తే అయిపోయింది.
తెలివి కల్లా.
जरा पानी पी हमीदे, गले में पड़ता रे, जरा पानी पी रे।
నిజంగానే పోటీ అనుకుని తింటున్నాడు వాడు.
నిజంగానే పోటీగా.
నిజంగానే పోటీ. ఆహా, ఏదో మిస్ అయిపోతామనే ఫీలింగ్లో తింటున్నాడు వాడు. ఆమెది ఒకటే ఉంది ఇంకా, వాడు అసలు తిండని చెప్పేవాడు, వాడే తింటున్నాడు.
పానీ పీ జర పానీ పీ.
నన్ను తింటుంటే ఆకు తొక్కు వస్తుంది.
ఎర్రగడ్డ తొక్కు వస్తుందా? అసలు ఎర్రగడ్డలే తొక్కులే వేయలే నేను.
ఆకు తొక్కు వస్తుందంట.
ఆకు తొక్కు ఎట్లా వస్తుంది?
ఆకు పైది.
అదిగో అట్లా ఉండాలి నీట్గా. రిషి తిండు కదా, అట్లా ఉండాలి ప్లేటు.
ఉమ్. మా అబ్బాయి ఆకు చినిగిపోయి మొత్తం అన్నం కింద పోతుంది.
సైడ్లు కూడా ఆకైతే తెలివిగా దాని కిందకు నెడుతున్నాడు వాడు.
వాడేమో అక్కడ చింపేసాడు.
పచ్చడితో సహా అన్నీ అయిపోవాలి చెప్తున్నా, మిగలకూడదు, ఏం మిగల.
ఉమ్.
పచ్చడి దీంట్లో తింటా.
ఎవరు ఎందులోకైనా తినండి.
దేంట్లోనైనా తినండి, లేదా ఉత్తి పచ్చడైనా మింగేయండి, పర్వాలేదు.
అది నీళ్ళల్లో కావాలంటే వాటర్లో కలుపుకొనైనా తాగేసేయండి.
ఓకే.
నీళ్లు తాగు రిషి కొంచెం, నువ్వు కూడా గొంతులో పడిద్దేమో.
వాడు తాగాల్సింది. రిషిని మ్యానిపులేట్ చేస్తున్నారు, మంచినీళ్ళు తాగండి అని చెప్పి.
అయ్యో గొంతుకు అడ్డం పడిద్దని.
రిషి వాడి అన్నం అన్నీ అయిపోయి ఫ్రూట్స్కి వెళ్ళిపోయాడు.
పానీ పీ మా.
వాడు ఇంకా అన్నం ఆడాలి పెట్టాడు.
ఆగు, నువ్వేమన్నావు? వాడికన్నా నాది ఫస్ట్ అయిపోద్ది, నేనే గెలుస్తాను అన్నావు. వాడు తెలివిగా
అవును
చాప్ చాప్ రే
సైలెంట్గా అంత బుగ్గన పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నాడు.
పానీ పీ హమీదే జల్దీ.
వాడి వాడిది కూడా దాదాపు వాడి లెక్కే, బొబ్బట్టు కూడా అయిపోవచ్చింది వాడిది.
యా ఇదిగో మడత పెట్టి పెట్టానే. ये चटनी इसमें मिला ले.
రిషిక రిషిక
ऋषिका नीट सी खाती है हमीदे, नीट सी एक एक भी है जानी.
రిషి పులిహోర ఫాస్ట్ తినేసే, పులిహోర తింటావుగా, అరవకుండా తిను.
నాకు ఇష్టంగా
వాగుడే ఎక్కువ నీకు, అదే మైనస్.
బజ్జీ ఖాలే హమీదే.
బజ్జీ తినేటప్పుడు జాగ్రత్త, గొంతుకు అడ్డం పడుతుంది.
గొంతుకు అడ్డం పడిద్ది.
ఫస్ట్ నోట్లో అది మింగేసాయి. వాటర్ తాగు కొన్ని, కొంచెం వాటర్ తాగురా. గ్లాస్ అన్నా
గ్లాసులు సరిగ్గా లేవు, మడత పడుతుంది.
ఆటలాడిల్లా నిన్ను వీళ్ళు.
జల్దీ జల్దీ ఖా. ऋषिका पुलिहारा भी खा ली, तू बज्जी खा फ्रूट.
బజ్జీ కూడా అయిపోయింది, పచ్చడి ఆడే ఉంది. అయ్యయ్యో రిషికా, అది రిషికా తిన్నట్టు నీట్గా ఉండాలి అంతా. అన్నం మెతుకులన్నీ ఉన్నాయి ఫుల్,
हाँ एक दाना भी है जानी खाना.
ఒక్క మెతుకు కూడా ఉండడానికి లేదు. నేను ఏం ఏం పేరు, ఓంకార్ ఓంకార్ అన్నయ్య తీస్తాడు చూడు, అట్లనే అన్నీ చెక్ చేస్తా, ఒక్క మెతుకు కూడా ఉండకూడదు అన్నట్టు.
हम्म अरे वो चटनी भी खाई छे.
తెలుసా ఓంకార్ అంకులు?
తెలుసులే.
కానీ కానీ ఇదిగో వాడు అయ్యో బొబ్బట్టు అయిపోయింది, పొంగల్ కూడా అయిపోతుంది.
खीर खीर खा ले हमीदे.
She fast మొత్తం నోట్లేసేసుకో, మింగేసి.
अरे वो नीट से पोत ले रे, बाद में బొబ్బట్టు खाता यू పోచే. బొబ్బట్టు भी खा ले हमीदे.
ఏ చిన్న
पानी पी, पानी पी तू,
గొంతు అడ్డం పడుతుంది.
పానీ పీ. ఇషికా బజ్జీ అలాగే ఉంది.
ఏం కాదు.
రిషికా are Hamid, Rishika Hamid, Rishika Hamid ఎవరు గెలుస్తారు?
వీడంతా కింద పోస్తున్నాడు.
అది కూడా నేను లెక్కేస్తా, మైనస్ చేస్తా.
అవి కూడా తింటాడులే లాగేసి.
అదంతా పోసుకుంటున్నాడు.
రే హల్కా ఖా హమీదే.
ఫస్ట్ తింటానన్నోళ్ళేమో లాస్ట్ అయిపోయారు, లాస్ట్ తింటామన్నోళ్ళేమో ఫస్ట్ అయిపోతున్నారు.
మా హామద్ ఇందాక నుంచి చక్రాలని అయ్యని ఈ అని తింటున్నాడు.
రిషిక పొద్దున్న నుంచి పస్తుంది.
వాడు కూడా ఏం తినకుండా వాళ్ళ తాత ఒక్క ముద్ద పెడితే నేను మళ్ళీ పోటీల్లో ఓడిపోతా వద్దు అని.
అంటే
ఏం పోటీలు రా తినరా అంటున్నాడు ఆయన. ఖామా హమీదే అదే చాప్ చాప్ ముమ్మెకా ఓ ఓ సబ్బి క్లీన్ కర్నా.
గొంతుకు అడ్డం పెడితే నేనేం చేయలేను, పైకి ఎలా తీసుకో.
ఇలా కాళ్ళు పైకని తల మీద కొడితే మొత్తం కిందకు వచ్చింది. హమీద్ నీడ్చి పోచు ఓ సబ్బి.
నోట్లు కూడా ఏమి ఉండకూడదు, అంతా బుగ్గను పెట్టి అయిపోయిందని చెయ్యి ఎత్తకూడదు. నోట్లో అంతా క్లీన్ అయిపోయి అప్పుడు చెయ్యి ఎత్తాలి.
కింద పడింది.
కింద పడింది కూడా ఎవరిదో వాళ్ళు తినేసేయాలి.
నేను ఇందాక ఇక్కడ పెట్టుకున్నా,
నీదేం లేదు, నువ్వు కానీ తొందరగా కానీ.
రోజు ఇలా పోటీలు పెడితే కొంచెం అన్నమైనా తింటారేమో, పెరిగిద్ది.
ఆకలి కూడా పెరిగిద్ది అప్పుడు. రిషికా హమీద్, రిషికా హమీద్ ఎవరు గెలుస్తారు ఇప్పుడు?
నువ్వేంది పచ్చడి పూర్ణంలో పెట్టుకున్నావా?
ఎక్కడో చూడ ముందు నవ్వమాక, వాడిది అయిపోతుంది.
ఇంకా ఉంది.
కానీ
చాప్ హమీద్ జల్దీ ఇషికా హో గయా.
ఇద్దరు రిషికా హమీద్ పోటా పోటీ. కింద వద్దులేమ్మా.
అమ్మ నిచ్చెగా నక్కురే పత్తే మేక హోయిందే కెంసో.
రిషికా హమీద్ నోట్లో కూడా ఏముండకూడదు, ఎవరైనా సరే న్యాయంగా ఉండాలి.
నోట్లో అది కూడా అయిపోవాలి. ఖీర్ ఖామా
ఆకలేదు అయిపోయింది.
అవునమ్మా పాయసం తిన్నాడు వాడు, అందుకనే వద్దంటున్నాడు.
కానీ ఇంకా వాళ్ళు వద్దంటే అయితే పోయినట్టే. కానీ
అక్కడ వేసిన గుళ్ళో వేసినా తినడు, వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తాడు.
ఇది కూడా నేను
పొంగలే కదా, స్వీట్ తిను.
ఏం తినడు అసలు, స్వీట్ అసలు తినడు.
రెడీనా? అయిపోయిన వాళ్ళు చెయ్యెత్తాలి.
मुंह में का मुंह में का भी हो जाना.
నోట్లో ఉంది.
पत्ते में देखे अभी है क्लीन सी नीट सी खाना, एक दाना भी है जानी.
అయిపోయాక చెయ్యెత్తాలి.
ఆకు కూడా ఎత్తేస్తున్నాడు పైన. चाप चाप मुंह में का चाप हंसना को चावे.
ఆయాసం వచ్చింది అడిగి. ఇషికా ఒక హో జాతా చాపరే టేబుల్ కూడా పత్త మీద దో దానే హే ఖానా.
రిషిక ఫస్ట్ అయితే నేను చెక్ చేస్తాను, అన్నీ చెక్ చేస్తాను, మీరు చూసుకోండి. చెయ్యి ఎత్తారు కాబట్టి. సెకండ్ నోట్లో ఉంది.
ఇషిక నీదే దానిమ్మ గింజ పడింది కింద.
అది నాదా?
సరే ఎవరో ఒకదిలే తీ తీ తుడుచుకుంది.
అబ్బా నోట్లో ఉంది కానీ.
నోట్లో ఉంది కానీ
చూసుకో, చెక్ చేసుకో ఒకసారి. ముందే చెప్తున్నా, కింద పడ్డాయి తీయద్దులే, ఇంక వదిలేసేయండి. కింద పడ్డాయి ఆకులో ఏమన్నా ఉందో అది చూసుకోండి.
నూనె ఉంటే ఏం కాదు.
నాకు
నూనె నాకు నూనె కూడా అయిపోయింది.
పాపం వాడు రెండు చేతులతో తింటున్నాడు. మనం వాడిని గమని ఎట్లా వీళ్ళ మీద ధ్యాస పెట్టి.
ఫస్ట్ నేను
రెడీయా? వాడి నిద్ర వస్తుంది. తీ.
సరిగా తినలే వాడు.
వాడు రెండింటి దాకా మేల్కొన్నాడంట. కన్ను కూడా ఎర్రగా అయిపోయింది వాడికి సైడ్కి.
Close game close. Check చేస్తున్నాం ఇంకా ఆకులు.
ఓకే
ఓకేనా?
వీడు అసలు లేచి
ఎందుకు నుంచున్నావురా? పొట్ట విరుగుందా?
కడే బయటే. ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ రెండు ఉంటాయి.
చూసుకో, ఏం లేవు. మీద వేసాడు. ఆ కింద కూడా ఉంది ఒకటి,
కింద
ఒకటి ఉంది.
మీరేం సార్ బొబ్బట్లు లోపలిది మొత్తం బయటికి తీశారు.
ఎవరు మనం ఫస్ట్ గెలిచింది? ఇప్పుడైతే ఇది అయిపోయింది. మళ్ళీ ఇంకో రౌండ్ పెట్టుకుంటున్నాం. ఈ రౌండ్లో మళ్ళీ గెలిచిన వాళ్ళకి ఇంకో ప్రైజ్ ఉంటుంది.
హమీద్, నీకే రైస్ కావాలి?
టమాటా రైస్, కొత్తిమీర రైస్, పెరుగు.
నీకు రిషి? నీకు పెరుగు.
సెకండ్ రౌండ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తిన్నాం.
One two three. ఈ రౌండ్లో అన్న హామర్ హామర్ గెలవాల. మెతుకుండకూడదు.
ఏక్ దానా భీ హై జానీ ఓ हल्का
రిషికానా హమీదా హామరా? ఈసారి హామర్ అయ్యేటట్టున్నాడు. హామర్ గెలిచేటట్టున్నాడు. హామర్ పెరుగుతో సహా తినేస్తున్నాడు.
ఇటు ఒకటి పడింది, వీడికి కూడా రెండు ఉన్నాయి.
ఇదిగో
హలో హలో, కానీ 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 తొందరగా.
అది ఉంది ఇంకోటి.
అదిగో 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 చాప్ కింద.
హమీద్ హల్బెటా
అదిగో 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 నీదోటి.
ఇదిగో
నీకు కూడా రెండు ఉన్నాయి ఈడ.
మొత్తం ఇటు నెట్టేసి అటు ఇటు.
ఇదిగో ఇదిగో ఏది?
అది హాత్.
రే హాత్ ఉఠా.
అబ్బా ఇదేంటి మరి, ఇదేంటి నువ్వు చెప్పలే, నన్ను అంటున్నావు.
ఈడు ఇంకే పాప మా అబ్బాయి అయితే
నాది అయిపోయింది ఫస్ట్.
అయిపోయిందా?
రెండు రెండు తిన్నట్టు, మజ్జిగ అన్నం రెండు తిన్నాడు. మా అబ్బాయి గెలిచాడు, చిన్నోడే.
అది లేదు, మూడోసారి కూడా ఆడదాం.
తింటారా నిజంగానే?
ఆ తింటాం.
ఓకే
ఫైనల్ అయితే మేము ఇప్పుడు ఫ్రూట్స్ తింటున్నాము.
okay, ready one ready one two three. ఒక చేయి చాలక రెండు చేతులతో తింటున్నారుగా. మళ్ళీ తింటారా? మళ్ళీ పెట్టాలేదన్నా?
మళ్ళా ఫ్రూట్సే.
ఇంకా మేము పెట్టలేములే పొమ్మవు.
ఇప్పుడు గేమ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
కడవేంది
ఎవరు గెలిచారో తెలుసుకుందామా? ఇంతకు ఎవరు గెలిచారు మా? నేను గెలిచా ఫస్ట్.
గట్టు బోల్ రే.
ఫస్ట్ నేను గెలిచా.
ఎవరు గెలిచారు ఫస్ట్ ఇప్పుడు ఎందుకైతే? చూసావా నువ్వు ఎవరు గెలిచారో ఫస్ట్?
అది నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? ఫస్ట్ అయితే విన్నర్ వచ్చేసి Rishika, second winner Hameed, third winner runner up.
ఎవరు? hammer. ఇంత గెలిచిన వాళ్ళకి సర్ప్రైజ్ ఏంటిది?
సర్ప్రైజ్ ఏంటంటే ఇప్పటి వరకు మీరు తిన్నారు కదా ఫుడ్డు, అదే మీకు సర్ప్రైజ్.
మా అమ్మ వాళ్ళు అయితే ఇంత ఫుడ్ తినిపించి మమ్మల్ని గిఫ్ట్ ఇస్తామని చెప్పి మోసం చేశారు ఫ్రెండ్స్. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Thanks for watching. Bye friends.